సెలక్షన్ ఎట్లుంది గేదెల సెలక్షన్?
ఎలక్షన్ కొంచెం రిస్క్ తీసుకుని తిరగాలి, తిరిగితే మంచి గేదెలు ఉన్నాయి.
తిరిగితే మంచి గేదెలు ఉన్నాయా లేదా?
ఏదో హడావిడి ఏదో ఆ టైం తీసుకోలేదు, హడావిడి అయిపోయింది కానీ నేను ఇప్పుడే కొనుక్కొని వెళ్ళిపోతాను మాత్రం నష్టపోవడం జరుగుతుంది.
టైం తీసుకొని రావాలి. మీరు సాటిస్ఫై అయ్యారా గేదెలు?
అన్నీ ఓకే ఓకే, మంచి 15, 16 కంటే పైన ఉంటాయి.
మంచి క్వాలిటీ యానిమల్స్ వచ్చాయా?
మంచి మనకు కొంచెం కూల్గా, ఎంత ఆవేశపడకుండా ఎంత కూల్ ఉంటే అంత మంచిది.
మంచి సెలక్షన్ చేసుకోవచ్చు.
సెలెక్షన్ చేసుకోవాలి అట్లుంటే.
మన ఆంధ్ర తెలంగాణలో ఏమంటారు?
ఎక్కడ ఆంధ్ర తీసుకున్నా అవి 3 నెలలు 6 నెలల కన్నా కరెక్ట్ ఉండవు.
హాయ్ అండి, welcome to Devi Dairy Farm YouTube channel. మనకు చూసుకోవచ్చు, ఈ అన్న అయితే మనకి కరీంనగర్ నుండి అయితే వచ్చాడు. మనకి అన్న వెళ్ళిపోతున్నాడు. గేదెలన్నీ సెలక్షన్ అయితే అయిపోయింది. ఒకసారి ఫోటోలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అన్న గేదెలు మనకు చూసుకోవచ్చండి. ఈ గేదెలు అయితే అన్నీ ఈ అన్న తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనకి చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. మనకి ఇటువంటి క్వాలిటీ గేదెలు ఎవరికైనా కావాలంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ట్రస్ట్ బేస్ మీద ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై చేయబడుతుందండి. మంచి సూపర్ క్వాలిటీ గేదెలు మనకి ఆంధ్రాలో తెలంగాణలో ఇటువంటి క్వాలిటీ గేదెలు అనేది అరుదండి. మనకి హర్యానాలో అయితే దొరుకుతాయి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ఆంధ్ర తెలంగాణ మొత్తం సప్లై ఉంటుందండి. చాలా మంచి టాప్ క్వాలిటీ గేదెలు చూసుకోవచ్చు. సైజు కానీ క్వాలిటీ ఎలా ఉన్నాయో మీకు ఒకసారి అడ్డర్ క్వాలిటీస్ కూడా చూపెడతాను. ఇదైతే మనకి ఈనడానికి అయితే రెడీగా ఉందండి. ఇదైతే ఈనడానికి రెడీగా ఉంది. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి గేదె. ఇది కూడా ఫుల్ హెవీ సైజు గేదె అండి. ఇటువంటి క్వాలిటీ యానిమల్స్ కావాలంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఆల్ ఓవర్ తెలంగాణ ఆంధ్ర ఎక్కడైనా సరే సప్లై ఉంటుంది. ఈ గేదె కూడా ఈ అన్నకే తీసుకోవడం జరిగింది. చూసుకోండి, ప్యూర్ ముర్రా. మీకు అడ్డర్ క్వాలిటీ కానీ కొమ్ము క్వాలిటీ కానీ చూసుకోవచ్చు. మనకి రొమ్ము కట్టు కూడా చూసుకోవచ్చు ఎలా ఉందో. ఇటువంటి టాప్ క్వాలిటీ బ్రీడ్ యానిమల్స్ కావాలంటే ఎవరైనా సరే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీన్ని కూడా ఒకసారి లేపండి అన్న.
ఎలా
ఎంతది
సాయంకాలం
చూసుకోవచ్చండి క్వాలిటీ ఎలా ఉందో. చాలా మంచి సెలక్షన్ అయితే చేయడం జరిగిందండి అన్నకి. చాలా మంచి క్వాలిటీ గేదెలు అయితే సెలక్షన్ అయితే చేయడం జరిగింది. ఒకసారి ఇటు రండి అన్న, గేదెల క్వాలిటీ ఎలా ఉందో చెప్తారు కానీ. మీ పేరన్నా?
మరి కరీంనగర్ డిస్టిక్,
పేరు
వెంకటేష్.
సెలక్షన్ ఎట్లుంది గేదెల సెలక్షన్?
ఎలక్షన్ కొంచెం రిస్క్ తీసుకుని తిరగాలి, తిరిగితే మంచి గేదెలు ఉన్నాయి.
తిరిగితే మంచి గేదెలు ఉన్నాయా లేదా?
ఏదో హడావిడి, ఏదో టైం తీసుకోవాలి, ఏదో హడావిడిలో అయిపోయింది కానీ మేము ఇప్పుడే కొనుక్కొని వెళ్ళిపోతాంటే మాత్రం నష్టపోవడం అన్నీ ఓకే ఓకే.
టైం తీసుకొని రావాలి. మీరు సాటిస్ఫై అయ్యారా గేదెలు?
మంచి 15, 16 కంటే పైన ఉంటాయి.
మంచి క్వాలిటీ యానిమల్స్ వచ్చాయా?
మంచి మనకు కొంచెం కూల్గా, ఎంత ఆవేశపడకుండా ఎంత కూల్ ఉంటే అంత మంచిది.
మంచి సెలక్షన్ చేసుకోవచ్చు.
సెలెక్షన్ చేసుకోవాలి పూట.
మన ఆంధ్ర తెలంగాణలో ఏమంటారు?
ఎక్కడ ఆంధ్ర తీసుకున్నా అవి 3 నెలలు 6 నెలల కన్నా కరెక్ట్ ఉండవు. ఇవి అయితే పాలు క్వాలిటీ ఉంటాయి, తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు అంటారు ఆంధ్ర తెలంగాణ వాళ్ళు
ఇవి తట్టుకుంటాయి.
డైరీ పర్పస్ కోసం?
మేము ఇప్పటికీ 6 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చేసి. ఎలాంటి వెదర్ తోటి ఎలాంటి సర్దులు జ్వరాలు ఏం లేకుండా ఉండే అంటే మనకు ఎలిజిబుల్గా ఉంటుంది కాబట్టి తెలంగాణకు సెట్ అవుతుంది, సెట్ అవుతుంది, తెలంగాణ సెట్ అవుతుంది.
ఈ గేదెలు మనకి ఇంకా సెట్ అవుతాయా లేవా? చూసుకోవచ్చండి అన్న. ఎందుకంటే ఇక్కడ చాలా చలి ఎక్కువ, మన కాడ అంత చలి ఉండదు. ఈజీగా సెట్ అయిపోతాయి గేదెలు. ఇక్కడ చాలా చలి ఎక్కువ. ఒకసారి గేదె క్వాలిటీ పెడతాను, చూసుకోవచ్చండి. ఎవరికైనా ఇటువంటి క్వాలిటీ గేదెలు కావాలంటే నీకు టైటిల్లో నెంబర్ పెడతాను, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి.